జై శ్రీమన్నారాయణ. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రియాజుషం. పూర్ణమిదం పూర్ణమదః పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఈశావాస్యమిదగుం సర్వం యత్కించ జగత్యాం జగత్ తేన త్యక్తేన భుంజీధాః మా గృధః కస్య స్విధనం. ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. శ్రీశైలే సదయా పాత్రం ధీభక్త్యాది గుణార్ణవం యతీంద్ర ప్రవణం వందే రమ్యజామాతరం మునిం. లక్ష్మీనాథ సమారంభాం నాథయామున మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. భూతం సరశ్చ మహదాహ్వయ భట్టనాథ శ్రీభక్తి సారులు కులశేఖరులు మునివాహకులు యోగివాహాన్ భక్తాంగ్రిరేణు పరకాల యతీంద్ర మిశ్రాన్ శ్రీమత్ పరాంకుశ మునిం ప్రణతోస్మి నిత్యం. తిరుపల్లి ఎరిచి తొండరడిప్పొడి ఆళ్వార్ దివ్య తిరువడిగలే శరణం. ఈ విధంగా తిరుపల్లి ఎరిచిలో ఆరో Pasuram అంటే ఆరనే అనుకుంటున్నాను. 2 పాసురాలకు చెప్పుకున్నాను, లేకపోతే మనకు పూర్తవదు. తొందరగానే
5 చెప్పారు మేడం.
అదే అందుకనే చెప్తాను.
ఆరో Pasuram
2-3 రోజులే ఉంది కనుక ఈ 10 కూడా పూర్తి చేసుకుంటే పెరుమాళ్ళ అనుగ్రహంతో మనం అనుకున్నది అనుకున్నట్టుగా పూర్తి చేసుకున్నట్టుగా అనుకుందాం. తొండరడి పొడి ఆళ్వార్ దివ్య తిరువడిగలే తమేవ మత్వా పరవాసుదేవం రంగేశయం రాజవదర్శనీయం రాబోదకీం యోగం భక్తాంగ్రిరేణుం భగవంతమీడే మండంగుడి ఎన్బర్ మామరయోర్ మన్నియ సీర్ తొండరడిప్పొడి తొన్నగరం వన్ను తినర్తవియల్ తెన్నరంగత్తమ్మానై పள்ளிయునిర్తుం వీరాన్ యుదిత్తవు. ఆరో Pasuram. అందరూ దయచేసి మ్యూట్ లోకి వెళ్ళండి. పద్మావతి మాడభూషి గారు అందరూ మ్యూట్ లోకి. ఇరవియుర్ మడినடும் தேருடமிவரோ இறையவர் பதினரு விடையருமிவரோ மருவிய மயிலின நறுமுகனிவனோ மருதரும் வசுக்களம் வந்து வந்தீண்டி புரவியோடாடலும் பாடலும் தேரும் குமரதண்டம் புகுந்தீண்டிய வெள்ளம் அருவரையனையனின் கோயில் முன்னிவரோ அரங்கத்தம்மா பள்ளியருந்தருளாயே.
తొండరడి పొడియాళ్వార్లు ప్రకృతి సౌందర్యంతో పాటు అర్చామూర్తి యొక్క వైభవాన్ని కూడా అలా క్రమక్రమంగా చెప్తున్నారన్నమాట. కిందటి పాసురంలో బాగా విరపూసిన పుష్పాలు ఉన్న ఈ తోటలో ఉన్న పక్షులు చక్కటి ఉల్లాసభరితమైన కిలకిల రావాలు చేస్తున్నాయి. రాత్రి గడిచిపోయింది, తెల్లవారు జాము ఆరంభమైంది. తూర్పు సముద్రపు ఘోష అన్ని వైపులా కూడా వినబడుతోంది. ఈ పువ్వులు బాగా వికసించేసరికి వాటిల్లో మధువులు బాగా ఎక్కువగా ఉన్నాయి, తేనెలూరుతున్న పువ్వులు అన్నమాట. అయితే అందులో తేనెలు ఉండేసరికి అక్కడ చేరేది తుమ్మెదలు. అలాగా ఎలా ఎంత చక్కగా మనకి అటువంటి దృశ్యాలు మనం ఎప్పుడు కని విని చూడమన్నమాట. పువ్వులున్నాయి చక్కగా వికసించే, అందులో తేనెలు ఊరుతున్నాయి, దాని మీద తుమ్మెదలు వాలి ఉన్నాయి. అవన్నీ మాలల కింద కడితే ఈ మాలలతో పాటు ఆ పువ్వులతో పాటు ఈ తుమ్మెదలు కూడా ఉన్నాయి. అంటే పుష్పాలతో కూడిన మాలల్ని, పరిమళ భరితమైన పుష్పాలతో కూడిన మాలల్ని ఆనందంగా తీసుకొస్తున్నారు దేవతలందరూ కూడా. ఎందుకు తీసుకొస్తున్నారు? అవన్నీ కూడా మీ దివ్య పాదార విందాల దగ్గర సమర్పించడానికి దేవతలు తీసుకొస్తున్నారు, ఆరాధించడానికి తీసుకొస్తున్నారు. అయితే ఇక్కడ ఒక విషయం మనం గమనించవలసింది ఏంటంటే, వెంటనే విభీషణాళ్వాల్ని తలుచుకుంటున్నారు. విభీషణాళ్వాళ్ళ చేత ఆరాధింపబడుతున్న Srirangam లో పవళించిన దేవాది దేవ, ఇక మీరు లేచి మమ్మల్ని అనుగ్రహించవలసింది. అంటే ఈ దేవతలు వీళ్ళందరూ వచ్చినా కూడా రాక్షస రావణాసురుడు యొక్క సోదరుడైన విభీషణుడు వచ్చేంత వరకు కూడా, ఆయన వచ్చి ఆరాధనలు చేసేంత వరకు కూడా వేచి ఉంటున్నాడు. అంటే ఈ దేవతలందరికంటే కూడా శ్రీరంగనాథుడికి విభీషణాళ్వాన్ అంటేనే ప్రీతి ఎక్కువ అని స్ఫురించేటట్టుగా కూడా ఈ పాసురంలో మనకి తెలియజేస్తున్నారు తొండరడిప్పొడియాళ్ళు. అందుకని మన జాతి, మతం, కులం, లింగం ఇవేమీ కాదు, మన భక్తి భగవంతుడి యొక్క అనుగ్రహం మన మీద కలగాలి అంటే మనలో ఆ భక్తి కలిగి ఉండాలి. అందుకనే మన కీర్తనలు కూడా రాస్తారు. ముత్తుస్వామి దీక్షితులు గారు అమ్మవారిని ప్రార్థిస్తూ భక్తి సంపదనీయవే అని పాడతారు అనమాట. భక్తి అనేది ఒక పెద్ద గొప్ప సంపద, అది ఎవరికో గాని లభించదనమాట. మనకి ఈ జంతువునా మానుషం రూపం అది దుర్లభం. అసలు మనిషి కింద పుట్టడమే మన అదృష్టం, మనకి దుర్లభం. అయినా సరే అందులో కూడా ఒకానొక యోగ్యత కలిగి భగవంతుడి మీద ప్రేమ కలిగి భక్తి మనలో విరబూస్తోందంటే చాలా అదృష్టవంతులం. అంతకంటే అందరికీ కలగదండి. ఎందుకంటే ఏంటి మనకి ఇంత చక్కగా మనకి వినాలనిపిస్తోంది కదా, వాళ్ళెందుకు వినట్లేదు అని అంటే వాళ్ళ వాళ్ళ యొక్క కర్మల యొక్క ఫలితం చేది. ఇది ఒక సుకృతం. మనం ఏదో సాధించక్కర్లేదు, ఏమన అవ్వక్కర్లేదు. కనీసం ఒక సత్సంగంలో మనం చేరి కాసేపైనా ఈ విషయాలు వినాలన్న బుద్ధి మనకు కలగజేస్తున్నాడు పెరుమాళ్ళు.
దానికి. అందుకని అది ఏ జన్మలో పుట్టాము అని, ప్రహ్లాదుడు ఎక్కడ పుట్టాడు, విభీషణుడు ఎక్కడ పుట్టాడు, గజేంద్రాళ్వాన్ ఎక్కడ పుట్టారు, ఇవన్నీ కాదండి. జన్మ అన్నది మన చేతుల్లో లేదు, కానీ దాన్ని ఎలా మనం కొనసాగించాలన్నది మన చేతుల్లోనే ఉంది అన్నట్టుగా. ఇక ఆరో Pasuram, ఇరవియర్ మణినెడుం తేరుడమివరో ఇరయవరు పదినరు విడయరుమివరో మరువియ మైలిన నరుముగనివనో మరుదரும் వసుక్కలం వందు వందీండి పురవియోడాడலும் పాడலும் తేரும் కుమరదండం పుగుంది ఇండియ వెள்ளం అరువరైయనయ్యనిన్ కోయిల్ మున్నివరో అరంగత్తమ్మ పள்ளிయరుందరుளாయే. ఇక్కడ తొండరడిప్పొడియాళ్ళు వారు చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈయన పెరియ పెరుమాళ్, దేవతలందరూ కూడా వచ్చి ఆరాధించే స్వామి ఈయన, ఈయన అందరికీ ఆశ్రయనీయుడు అని చెప్పడానికి ఇక్కడ చెప్తున్నారు. ఇరవియర్ ద్వాదశ ఆదిత్యులు మణినడు తేరుడం ఇరయ్యవరు.
ఏదో గ్రూప్ లోకి
పద్మావతి గారు ఒకసారి మ్యూట్లోకి వెళ్ళాలమ్మా. పద్మావతి మాడభూష్ గారు,
నాకు వచ్చు కదా, మీకు ఆల్రెడీ.
పద్మావతి గారు
అమ్మా అమ్మా
మ్యూట్లోకి వెళ్ళాలి. ఇరవియర్ ద్వాదశాదిత్యులు మడినడుం తేరుడం ఇరయ్యవర్. వీళ్ళందరూ కూడా ఉత్తమ పెద్దదైన రథాలతోటి వచ్చారట. వీళ్ళు మామూలుగా రాలేదు ద్వాదశాదిత్యులు. పదినరు విడయురు ఏకాదశ రుద్రులు. మనకి చూడండి 33 మంది, 33 కోట్ల మంది దేవతలు అంటే కోటి అంటే ఒక వర్గం కింద మన వాళ్ళు చెప్పి వాళ్ళందరూ కూడా 33 కోట్లకి నాయకులైన వాళ్ళందరూ కూడా వచ్చారని చెప్తూ ఇరవియరు ద్వాదశాదిత్యులు పదినొరు విడయరం ఏకాదశ రుద్రులు మరివియ అమరిన మయలిన. ఇంకా ఇక్కడ మనకి గొప్పగా షణ్ముఖుడు గురించి చెప్తున్నారు. శివుడి పుత్రుడైన కుమారస్వామి కూడా వేయించేశాడు. పద్మావతి గారు మళ్ళీ ఆన్ అయిపోయింది చూసుకోండమ్మా.
Tiruppalli.
నరుముగనిన షణ్ముఖుడు మరుదరం మరుత్తులు వసుక్కళం అష్ట వసువులు వందు వందీండి గుంపులు గుంపులుగా గుంపులు గుంపులుగా ఏంటి సంఘటితంగా వచ్చి చేరారు.
అది కాదు, లాస్ట్
పురవియోడు తేరు గుర్రాలతో రథాలతో మామూలుగా రారు కదా పెద్దలు వచ్చేటప్పుడు, వాళ్ళ వాళ్ళ వాహనాలతోటే వాళ్ళు వచ్చారు. పురవియోడు తేరు
ఇక్కడ మాధవ.
அன்றை உலகம் அளந்த அடைத்தது.
పద్మావతి గారు, పద్మావతి గారు, పద్మావతి మాడభూషి గారు మీరు ఆఫ్ చేసుకోవాలమ్మా.
ఇది
మూడు పెట్టుకోండి అమ్మా, ఆవిడ చెప్తున్నారు వినపడాలి కదా. ఆ మూడు తీసేస్తున్నారని కాస్త మనం.
ఏమో మరి. వీళ్ళందరూ కూడా అష్టవసులు, వీళ్ళందరూ కూడా వందు వంది గుంపులు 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 గుంపులుగా వచ్చి చేరారట. పురవియోడు తేరు గుర్రాలతో రథాలతో ఆడలు పాడలు ఆటలతో. ఎంత ఒక్కసారి మనం ఊహించుకుంటే ఆ Srirangam ఎంత కోలాహలంగా ఉందో స్వామిని సేవించుకోవడానికి అన్నది మనకు తెలుస్తోంది. ఆడలు పాడలు ఆటలతో పాటలతో కుమరదండం పుగుందు గుంపులు గుంపులుగా గుంపులు గుంపులుగా వచ్చి చేరారట దేవతలు. ఈండియ వెళ్ళం అరువరై అణై కోయిల్ నిన్మున్ ఇవరు అంటే మేరు పర్వతంలాగా అంటే ఒక పెద్ద పర్వతం వచ్చినట్టుగా మీ దేవాలయం చాలా విశాలమైనది. మేరు పర్వతం అంత పెద్ద ఆలయం అది. మనం నిజంగా Srirangam మనం సేవించుకుంటే ఆ ఆవరణలు చూస్తే కనుక మొట్టమొదటిసారి దాసురాలు వెళ్ళినప్పుడు ఇలా తలుపులు తెరిచేసరికి ఆ పెద్ద అంబియన్స్ చూసేసరికి ఆ పెద్ద ఆ చూసేసరికి మనకి వావ్ అద్భుతంగా అనిపిస్తుంది అనమాట. అదే చెప్తున్నారు, కోయిల్ నిన్మున్ ఇవరు, దేవాలయంలో మీ దృష్టి వాళ్ళ మీద పడాలని ఇంత పెద్ద దేవాలయంలో మీ ముందరకు వచ్చి ఉపస్థితులై ఉన్నారు. అందరూ వచ్చి చేరారు స్వామి, మీరు వచ్చి మా మీద కృపని చూపించవలసింది. ఎవరెవరు వచ్చారు? ద్వాదశాదిత్యులు తమ ఉత్తమమైన రథాలపై వచ్చారు. అంటే ఈ ప్రపంచానికి అంతటికి నిర్వాహకులైన ఏకాదశ రుద్రులు మరియు అందరూ ఈ మామూలు సాధారణమైన జనాలు వచ్చారు. అలాగే 6 తలలు కలిగిన నెమలి వాహనాధిపతి అయిన షణ్ముఖుడు కూడా వచ్చి చేరాడు. మరుత్తులు అనగా అష్టవసువులు మొదలైన వాళ్ళందరూ ఒకరినొకళ్ళు తోసుకుంటూ వచ్చి చేరిపోయారు. Srirangam లో పవళించిన దేవాది దేవ లేచి మమ్మల్ని కృప చూడండి. ఈ పెద్ద సంఖ్యలో ఈ దేవతలు తమ వాహనాలైన రథాలు మరియు అశ్వాలతో గుంపులు గుంపులుగా ఆటపాటలతో నిమగ్నమై వచ్చి చేరారు. అంటే మీ ఆలయం ఎలా ఉంది? పెద్ద మేరు పర్వతంలా ఉండే మీ దేవాలయంలో సుబ్రహ్మణ్యునితో సహా, అంటే సుబ్రహ్మణ్యుడు అంటే దేవతలందరికీ ఒక నాయకుడు లాంటి వాడు అనమాట. అలాంటి వాళ్ళు కూడా దేవతా గోష్ఠులు అన్ని మీ అనుగ్రహం కోసం వేచి ఉన్నారు. సో Srirangam లో పవళించిన దేవాది దేవ మీరు మా మీద కృప చూపించి మమ్మల్ని అనుగ్రహించవలసింది అంటున్నారు ఆరోపాసన. ఇక్కడ.